Hello guys, welcome to our channel. Friends, ఈ వీడియో అయితే మనము ఇండియన్ navy నుంచి అయితే ట్రేడ్మేట్ ఉద్యోగాలకు అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. వేకెన్సీ వివరాలు చూసుకుంటే పదమూడు వందల ప్లస్ వేకెన్సీ అయితే ఉన్నాయి. అండ్ గైస్, క్వాలిఫికేషన్ కావచ్చు, ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఎవరెవరు అప్లై అనేది చేసుకోగలరు, ఎప్పటి నుంచి అప్లై అనేది చేసుకోగలరు, మిగతా కూడా క్లారిటీ అయితే చెప్తాను. వీడియో వస్తే లైక్, అదేవిధంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోకి అయితే జస్ట్ హండ్రెడ్ లైక్స్ మాత్రమే ఎక్స్పెక్ట్ అనేది అనెక్సరీ వేకెన్సీ అని ఉండడం జరిగింది. అండ్ పక్కన ఇక్కడ మీరు చూసుకుంటే ఏ ట్రేడ్ వాళ్ళు అప్లై అనేది చేసుకోవచ్చు ఇక్కడైతే చూపించారు. అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, సివిల్ వర్క్ వేకెన్సీ ఉన్నాయి. ఇక్కడ ట్రేడ్స్ అయితే చూడొచ్చు. సపోజ్ గా మేషన్ కావచ్చు, మేషన్ బిల్డింగ్ వాళ్ళు అయితే అప్లై అయితే చేసుకోగలరు. ఎలక్ట్రికల్ వేకెన్సీ అయితే ఉంది, పవర్ ఎలక్ట్రికల్ అని, అదేవిధంగా ఎలక్ట్రానిక్ అని, అదేవిధంగా ఎలక్ట్రోప్లేట్ వాళ్ళు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఇలా అయితే మీరు ట్రేడ్స్ అయితే చూసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎలక్ట్రానిక్ అండ్ గ్రే వేకెన్సీ అయితే ఉన్నాయి, కౌంటర్మ్యాన్ వేకెన్సీ అయితే ఉన్నాయి, హీట్ ఇంజన్ వేకెన్సీ అయితే ఉన్నాయి, ఇన్స్ట్రుమేషన్ వేకెన్సీస్, మెకానిక్ వేకెన్సీ అయితే ఉన్నాయి అయితే ఉన్నాయి అనమాట. అదేవిధంగా నెక్స్ట్ చూసుకుంటే మెకానికల్ సిస్టమ్ వేకెన్సీ అయితే ఉన్నాయి, నెక్స్ట్ మెషిన్ ట్రాన్ వేకెన్సీ అయితే ఉన్నాయి, మెటల్ వేకెన్సీ అయితే ఉన్నాయి. అదేవిధంగా millwright vacancies, refrigeration and air condition vacancies, ship building vacancies, weapon electronic vacancy అయితే ఉన్నాయన్నమాట. ఇవైతే మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మీరు కేటగిరీ వైజ్గా కూడా వేకెన్సీ అయితే చూడవచ్చు. అదేవిధంగా పక్కన ఏ ట్రేడ్ వాళ్ళు అప్లై అనేది చేసుకోవచ్చు, ఇది మీరు చూసుకోవచ్చు. నోటిఫికేషన్ అయితే మన టెలిగ్రామ్ గ్రూప్లో, అదేవిధంగా మన వాట్సాప్ గ్రూప్లో కూడా ఇక్కడ పెట్టడం అయితే జరుగుతుంది. అక్కడ నుంచి మీరు చూసుకోవచ్చు. దీంట్లో కొన్ని బ్యాక్లాగ్ వేకెన్సీ అయితే ఉన్నాయి, అవి కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. బ్యాక్లాగ్ వేకెన్సీ అయితే ఫార్టీ నైన్ వేకెన్సీ అయితే ఉన్నాయన్నమాట. ఇవి కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ పాస్ అయిన తర్వాత మీ దగ్గర అయితే అప్రెంటిస్షిప్ అయితే కంపల్సరీ ఉండాల్సి అయితే ఉంటుంది. రిలేటివ్ ట్రేడ్లో అప్రెంటిస్షిప్ ఉంటే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు, లేదా ఐటీఐ చేసిన తర్వాత అప్రెంటిస్షిప్ చేసినా అప్లై అయితే చేసుకోవచ్చు. అలా లేకపోతే టెన్త్ పాస్ అయిన తర్వాత మీరు టూ ఇయర్ అనేది మినిమం ఎక్కడైనా సర్వీస్ చేసి అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. అది కూడా ఆర్మీ లేదా navy లేదా ఎయిర్ ఫోర్స్లో మీరు టెక్నీషియన్గా సర్వీస్ చేసిన వాళ్ళు మాత్రం ఎలిజిబుల్ అవుతారు. ఈ నోటిఫికేషన్ అయితే మీరు చూసుకుంటే అప్రెంటిస్షిప్ క్యాండిడేట్ వాళ్ళకైతే ఇవ్వడం అయితే లిమిట్ అనేది పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ కూడా వర్తిస్తుంది కేటగిరీ వైజ్గా అనేది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఐదు సంవత్సరాల వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాల వరకు, పీడబ్ల్యూడీ క్యాండిడేట్ వాళ్ళకైతే టెన్ ఇయర్ వరకు అయితే ఉంటుంది. పీడబ్ల్యూడీలో ఇంకా కేటగిరీ వైజ్ కూడా ఏజ్ రిలాక్సేషన్ అయితే వర్తిస్తుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకు కూడా మిలిటరీలో ఇక్కడ చేసిన సర్వీస్ని బట్టి అప్ టు త్రీ ఇయర్ వరకు అయితే మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. వాళ్ళే కాకుండా మిగతా క్యాండిడేట్ వాళ్ళు కూడా ఇవ్వడం అయితే ఇక్కడ మీరు చూడొచ్చు ఫ్రెండ్స్. సెలక్షన్ ప్రాసెస్ అయితే ఇక్కడ మీరు చూసుకుంటే మీకైతే ఇక్కడ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఎగ్జామ్ లో మీరు క్వాలిఫై అయిన వాళ్ళకైతే నెక్స్ట్ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఎగ్జామ్ అనేది ఇక్కడ చూసుకుంటే ఫ్రెండ్స్, జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్ అయితే ఉంటుంది, జనరల్ అవేర్నెస్ అయితే ఉంటుంది, క్వాంటిట్యూడ్, అప్టిట్యూడ్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ అయితే ఉంటుంది అనమాట. టోటల్ అయితే టూ అవర్ టైం అయితే ఇస్తారు. హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మీకైతే రైటింగ్ ఎగ్జామ్ అయితే ఓన్లీ ఇక్కడ ముంబైలో మాత్రమే ఉంటుంది. మీరు ఎగ్జామ్ అయితే అక్కడ వెళ్ళి అయితే రాయాల్సి అయితే ఉంటుందండి. ఈ విషయానికి వస్తే ఇదైతే ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో వచ్చిన రోజు నుంచి అయితే అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. ఆగస్టు నైన్ నుంచి మాక్సిమం అయితే స్టార్ట్ అవుతుందండి. ఆగస్టు నైన్ నుంచి లాస్ట్ డేట్ అయితే ఈ నోటిఫికేషన్ విడుదలైన రోజు నుంచి ట్వంటీ వన్ డేస్ వరకు అయితే మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఓన్లీ ఆన్లైన్ ద్వారా మాత్రమే ఉంటుంది. అప్లికేషన్ ఫిల్అప్ చేసేటప్పుడు ఏ ఏ ప్రాసెస్ వాడాలి, ఇలా ఉంటుంది మిగతా కూడా ఇక్కడ నేను అప్లై ప్రాసెస్ చేసేటప్పుడు అయితే వీడియో అయితే చేసి అయితే పెడతాను. ఒకవేళ మీకు వీడియో కావాలంటే కామెంట్ అనేది చేయండి, నేను సపరేట్గా వీడియో చేసి అయితే పెడతాను అనమాట. వీడియో వస్తే లైక్, అదేవిధంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.